వారు నా గురించి మాట్లాడుతూ నేను ఇక్కడ సభలో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇక్కడ ఉన్నాడు అన్నాడు నిజమే అధ్యక్ష మీరు ఇక్కడ సభలో మాట్లాడుతున్నప్పుడు నేను మీ తుపాకీ గుండ్లకు బలైన అమరవీరుల కొరకు తిరుగుతున్నా వాళ్ళ చుట్టూ తిరుగుతున్నా అక్కడ ఉన్నా కానీ మీరు సంచులు వసి చేయలు పోయినప్పుడు నేను ఇక్కడే ఉన్నా విషయాన్ని కూడా మీకు చేస్తున్నా అధ్యక్ష నేను ఇక్కడ విజయవాడలో థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఇట్లాంటి ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో సీమాంధ్ర ముఖ్యమంత్రులు చేసిండ్రు కాబట్టి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం అధ్యక్ష ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి నిర్ణయాలు చేసింది కాబట్టి తెలంగాణ వచ్చింది ఆనాడు ఆ చంద్రబాబు నాయుడు గారితో మంత్రిగా అంటగాగి టెన్ జీవోనే వద్దు అసలు మేధా సంపత్తి ఎక్కడున్నా వాడుకోవాలి అని చెప్పి మాట్లాడింది వాళ్ళ నాయకుడు కాదా చంద్రబాబు నాయుడు పక్కనే చేరి చంద్రబాబు నాయుడుతో ఇవన్నీ చేయించింది వాళ్ళు కాదా రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఇప్పుడు లేచి లేచి ఆయన వార్డు మెంబర్ కాకపోయినా ఆ రాజశేఖర రెడ్డి గారే కదా మంత్రి చేసింది నిన్ను పోతురెడ్డి పాడు పొక్క పెద్దగా చేసినప్పుడు కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎవరు అధ్యక్ష కీర్తిశేషు శేషు నాయన్ నరసింహారెడ్డి టిఆర్ఎస్ మంత్రి కాదా రాజశేఖర రెడ్డి గారు పంచను చేరింది మీరు చంద్రబాబు నాయుడు గారు పంచను చేరింది మీరు ఈ తప్పిదాలకు మమ్మల్ని కాదు మీరు బాధ్యులు మేము ఆ ప్రభుత్వంలో ఉన్న మా నాయకులు కాంగ్రెస్ యూపీఏ కేంద్రంలో అధికారంలో ఉన్న రాష్ట్రంలో అధికారంలో ఉన్న శాసనసభను పార్లమెంటును స్తంభింప చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్లమెంట్ సభ్యులు ఇక్కడ ఉన్నారు ఇది మా నిబద్ధత మీరు పదవుల కోసము పెదవులు మూసుకొని రాజశేఖర రెడ్డి మంత్రి పదవి ఇస్తే రాజశేఖర రెడ్డి దగ్గర ఊడిగం చేసింది మీరు చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవులు ఇస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఊడిగం చేసింది మీరు మీరా మాకొచ్చి మా చిత్తశుద్ధిని ప్రశ్నించేది తెలంగాణ బిల్లు వచ్చినప్పుడు ఆ ముందలి సీట్లో చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నప్పుడు ఇప్పుడు ఆ మాగంటి గోపి కూర్చున్న అక్కడనే నిలబడ్డ అధ్యక్ష నేను యాభై మూడు నిమిషాలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు కావాలి సమైక్య రాష్ట్రంలో ఉమ్మడి పరిపాలనలో జరిగిన అన్యాయం మీద నిటారుగా నిలబడి అక్కడి నుంచి నేను మాట్లాడిన అధ్యక్ష పునర్విభజన చట్టం వచ్చినప్పుడు ఆయనగా పక్కల కూర్చుని నేడు నాడు మాట్లాడి ఆయన మాట్లాడింది కదా తీయండి ఏం మాట్లాడిండు నేను మాట్లాడింది తీయండి అధ్యక్ష తెలుగుదేశంలో ఉన్న నేను తెలంగాణకు జరిగిన అన్యాయం మీద ఎడారిగా మారి వలసలు పోతున్న పాలమూరు కష్టాల మీద తట్టపని పారపని మట్టి పని మీద నేను మాట్లాడిన అధ్యక్ష వీళ్ళు మాట్లాడలే నేను ఇవాళ సూటిగా సవాలు విసురుతున్న అధ్యక్ష ఇవాళ మీ ఎదురుగ్గా పార్లమెంట్లో రికార్డులు తీయండి పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నోరు తెరవకపోయినా ఇవాళ తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గొప్పలు చెప్పుకుంటుండ్రు నేను ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో నేను ఎంతో మాట్లాడిన తెలంగాణ మీద సేమ్ సమయంలో పార్లమెంట్లో చంద్రశేఖరరావు నో రంగదర్శిలో రికార్డు తీయండి అధ్యక్ష ఎవరో చేస్తే ఎవరో త్యాగం చేస్తే ఆ త్యాగాల పునాదుల మీద ఆత్మ బలిదానాలు చేసుకున్న శవాల మీద అధికారంలోకి వచ్చిన వీళ్ళు ఈరోజు మమ్మల్ని అధ్యక్ష తప్పులు పట్టేది చివరిగా ఇంకొక మాట అధ్యక్ష ఒక జర్నలిస్ట్ గురించి మాట్లాడి జర్నలిస్ట్ ఏదో పెడితే కేసు పెట్టిరాని పాపం ఆయనకి తెలియదు తెలుసుకోవాలి ఆ జర్నలిస్ట్ పేరు నేను ఇక్కడ ప్రస్తావిస్తే బాగుండదు ఆ జర్నలిస్ట్ని పోయి అడగాల మా ఆ మాజీ మంత్రి గారు ఆ జర్నలిస్టు ఒక టీవీ ఛానల్కు సీఈఓ రాసి అంటే రాసియకపోతే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలు వేసి ఆ ఛానల్ గుంజుకున్నది వాళ్ళ అధ్యక్ష ఆ ఛానల్ గుంజుకునేది వాళ్ళు ఏ జర్నలిస్టును ఈరోజు కేసు పెట్టిరని చెప్తుండ్రో ఆ జర్నలిస్టు ఒక ఛానల్ సీఈఓ ఉంటే ఆ ఛానల్ వాళ్ళకు వ్యతిరేకంగా ఉందని ఆ జర్నలిస్ట్ మీద ఎస్సీ ఎస్టీ కేసు బంజారాల్చు పోలీస్ స్టేషన్ లో పెట్టి జైలుకు పంపించి నెల రోజులు జైల్లో పెడితే నా అడ్వకేట్ పెట్టి నేను బెయిల్ ఇప్పించిన అధ్యక్ష వీళ్ళ దోపిడి ఆ ఛానల్ గుంజుకున్న విధానం ఇవాళ చర్చ చేయడానికి సిద్ధంగా ఉంటే రమ్మణ అధ్యక్ష వివరాలన్నీ నేను బయట పెడతా మీరా నీరు గార్చేది ఏ జర్నలిస్టునైతే అయితే మీ మాట ఇంటలేదని ఆమె సొంతంగా కష్టపడి పెట్టుకున్న ఛానల్ గుంజుకోనికే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆడపిల్లని జైలుకు తోలిన పాపం ఊరికే పోదు అందుకే ఇవాళ మీ ఇంట్లో జైల్లోకి పోతున్నారు అధ్యక్ష మనీ ఆడపిల్లలు జైలుకు తోలినందుకు ఆ నొప్పి తెలవడానికే మంది పిల్లలు జైల్లోకి పోతుంటే ఆడపిల్లలను కూడా కేసులు పెట్టి జైలుకు తోలినందుకు ఇవాళ మీకు వచ్చింది అధ్యక్ష ఊరికే రాలే చేసిన పాపాలు ఊరికే పోవాలని పెద్దోళ్ళు చెప్పిండ్రు అధ్యక్ష మమ్మల్ని అందరినీ జైలుకు తోలినరు రాజకీయ కక్షతో దోలలే ఫామ్ హౌస్లు కట్టుకున్నది మీరు ఫామ్ హౌజ్లు కట్టుకున్నది మీరు నియమాలు ఉల్లంఘించింది మీరు వాటి వాటిని బయట పెట్టినందుకు జైల్లో పెట్టి డిటెన్షన్ సెల్ లో పెట్టిన అధ్యక్ష నన్ను పదహారు రోజులు ఒక్క మనిషి లేకుండా ఐఎస్ఐ తీవ్రవాదులను ఎక్కడ పెడతారో అట్లాంటి డిటెన్షన్ సెల్ లో నన్ను పదహారు రోజులు పెట్టింది అధ్యక్ష చెర్లపల్లిలా నేను భయపడలే లొంగిపోలే నీలబడి నిటార్గా కొట్లానే అధ్యక్ష మీరు జైలు తోలితే భయపడటో లేదు ఎవరు లేడు అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్య పెడితే ప్రజలేం అమాయకులు కాదు మీరు చేసిన అన్యాయాన్ని కళ్ళతో చూసింది కాబట్టే మనకు ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చారు అధ్యక్ష అందుకే ఈరోజు నేను చెప్తున్నా విద్యుత్ మీద మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అవి అన్నీ కూడా ఆమోదింప చేసుకుంటే చర్చ లేకుండా మీరు ముందుకు వచ్చి ఈ ప్రభుత్వానికి సహకరించి ఇవన్నీ కూడా గ్రాంట్స్ ఆమోదించుకుంటే రాష్ట్రం ప్రశాంతంగా పరిపాలిస్తాం సమస్యలు పరిష్కరిస్తాం అధ్యక్ష ఒకవేళ వీళ్ళకంత కోరుకుంటే మళ్ళా ఫస్ట్ సెకండ్ నాడు వా ఆల్రెడీ లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు తమరిని రిక్వెస్ట్ చేస్తే తమరు ఫస్ట్ సెకండ్ కూడా సభ నడుపుతామన్నారు ప్రత్యేకంగా పది సంవత్సరాల వాళ్ళ పరిపాలన మీద వాళ్ళ గొప్పతనాల మీద రాత్రి మగళ్ళు సభ వాయిదా వేయకుంటేనే ఒక గంట కూడా విరామం ఇవ్వకుండా చర్చకు మేము సిద్ధంగా ఉన్నాము ఇవాళ సభ్యులకు నా సూచన ఒక్కటే గ్రాంట్స్ మీద మీ సూచన ఏమని ఉంటే ఇవ్వండి మాకు అభ్యంతరం లేదు అంతే తప్ప ఇట్లాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు మీరు మాట్లాడనే కొద్దిగా మీరు అబద్ధాలు చెప్పడం మానకపోతే నేను నిజాలు చెప్పడం కూడా మానాను అధ్యక్ష మీరు ఎంత అబద్ధాలు చెప్తే నేను అంత నిజాలు చెప్తా కాబట్టి తమరు వారికి ఆదేశాలు ఇచ్చి డైరెక్ట్గా సబ్జెక్టుకి కన్ఫైన్ అయ్యి మాట్లాడిపించి ఇవన్నిటిని కూడా ఆమోదింపజేల్సిందిగా తమకు విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష విజయవాడలో థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఇట్లాంటి ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో సీమాంధ్ర ముఖ్యమంత్రులు చేసింది కాబట్టే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం అధ్యక్ష ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి నిర్ణయాలు చేసింది కాబట్టి తెలంగాణ వచ్చింది ఆనాడు ఆ చంద్రబాబు నాయుడు గారితో మంత్రిగా అంటగాగి సిక్స్ టెన్ జీవోనే వద్దు అసలు మేధా సంపత్తి ఎక్కడున్నా వాడుకోవాలి అని చెప్పి మాట్లాడింది వాళ్ళ నాయకుడు కాదా చంద్రబాబు నాయుడు పక్కనే చేరి చంద్రబాబు నాయుడుతో ఇవన్నీ చేయించింది వాళ్ళు కాదా రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో ఇప్పుడు లేచి లేచి ఎగురుతున్నాయన వార్డు మెంబర్ కాకపోయినా ఆ రాజశేఖర రెడ్డి గారే కదా మంత్రి చేసింది నిన్ను పోతురెడ్డి పాడు పొక్క పెద్దగా చేసినప్పుడు కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎవరు అధ్యక్ష కీర్తి చేసు నాయన్ నరసింహారెడ్డి టిఆర్ఎస్ మంత్రి కాదా రాజశేఖర రెడ్డి గారు పంచనే చేరింది మీరు చంద్రబాబు నాయుడు గారు పంచన చేరింది మీరు ఈ తప్పిదాలకు మమ్మల్ని కాదు మీరు బాధ్యులు మేము ఆ ప్రభుత్వంలో ఉన్న మా నాయకులు కాంగ్రెస్ యూపీఏ కేంద్రంలో అధికారంలో ఉన్నా రాష్ట్రంలో అధికారంలో ఉన్న శాసనసభను పార్లమెంటును స్తంభింపజేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్లమెంట్ సభ్యులు ఇక్కడ ఉన్నారు ఇది మా నిబద్ధత మీరు పదవుల కోసము పెదవులు మూసుకొని రాజశేఖర రెడ్డి మంత్రి పదవి ఇస్తే రాజశేఖర రెడ్డి దగ్గర ఊడిగం చేసింది మీరు చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవులు ఇస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఊడిగం చేసింది మీరు మీరా మాకొచ్చి మా చిత్తశుద్ధిని ప్రశ్నించేది తెలంగాణ బిల్లు వచ్చినప్పుడు ఆ ముందరి సీట్లో చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నప్పుడు ఇప్పుడు ఆ మాగంటి గోపి కూర్చున్న అక్కడనే నిలబడ్డ అధ్యక్ష నేను యాభై మూడు నిమిషాలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు కావాలి సమైక్య రాష్ట్రంలో ఉమ్మడి పరిపాలనలో జరిగిన అన్యాయం మీద నిటారుగా నిలబడి అక్కడి నుంచి నేను మాట్లాడిన అధ్యక్ష పునర్విభజన చట్టం వచ్చినప్పుడు